మనలో అందరికీ ఏదో ఒక్క తలాంతైనా ఉంటుంది ఖచ్చితంగా. We can do something for the Lord. We can do everything, అన్నీ చేయలేకపోవచ్చు, కానీ కొన్ని మన ఏరియాస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవ్వచ్చు, కొన్ని మనకి దేవుడిచ్చిన స్పెషల్ స్కిల్స్ అవ్వచ్చు, కొన్ని ఉంటాయి మనకిచ్చిన టాలెంట్స్, అవి వాడచ్చు మనం దేవుని కొరకు. సే ఫర్ ఎగ్జాంపుల్, నాకు గ్రోయింగ్ అప్ నేను బాగా టాకెటివ్ పర్సన్ అనమాట. అంటే సేవలోకి వచ్చాక అదంతా పక్కన పెట్టేశాను. చిన్నప్పుడు బాగా టాకెటివ్, అంటే ఎవరైనా నాతో మాట్లాడితే they become friends, అట్లా అయిపోతారనమాట ఫ్రెండ్స్. వాళ్ళు చాలా ఈజీగా నాతో క్లోజ్ అవుతారనమాట. సో ఆ టాకెటివ్నెస్ ఉండేది. కానీ నేను ఎప్పుడైతే రక్షణ పొందానో I started praying, ఒక ప్రేయర్ చేసుకునేదాన్ని. అదేంటంటే ఈ టాకెటివ్నెస్ it's a talent. ఎందుకంటే మనుషులని ఆకట్టుకునే కళ అందరికీ ఉండదు కదా. కొంతమంది మాట్లాడుతుంటే బోర్ కొడుతుంది, వీళ్ళని త్వరగా వదిలించుకొని వెళ్దాము అని. బట్ కొంతమందికి they have that gift. So ఆ టాకెటివ్నెస్ నాలో ఉంది అని నేను తెలుసుకున్నప్పుడు నేను ఏం ప్రేయర్ చేసేదాన్ని అంటే, నీ సువార్త ప్రకటించడానికి నేను ఇది వాడుకోవడానికి సహాయం చేయ ప్రభు. ఎందుకంటే ఏదున్నా గిఫ్ట్, ఏ టాలెంట్ ఉన్నా దేవుని కొరకే కదా అది. ఇప్పుడు మనుషులు ఒకవేళ నాకు ఫ్రెండ్స్ అయితే ఏం ఉపయోగం, వేస్ట్. కానీ నా ఫ్రెండ్స్ని నేను ఏసై ఫ్రెండ్స్గా మారిస్తే that's a blessing. So నా ఆశ ఏంటంటే నా ఫ్రెండ్స్ని ఏసై ఫ్రెండ్స్గా మార్చాలి, ఆ బాండ్ సెట్ అవ్వాలి నాతో ఉన్నా లేకపోయినా. కొంతమంది నేను ఫ్రెండ్స్ కలిసిన తర్వాత and then when we're leaving college, ఇంకా ఫైనల్గా బాయ్ చెప్తున్నప్పుడు నేను వాళ్ళకు ఒకటే చెప్పేదాన్ని, నన్ను మర్చిపోయినా పర్లేదు కానీ నేను ఏసై గురించి ఏం చెప్పానో మర్చిపోవద్దు, నాతో మీరు కనెక్షన్లో లేకపోయినా పర్వాలేదు, ఏసైతో మాత్రం కనెక్టెడ్ ఉండండి అని. సో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే మనలో ఏదో ఒకటి ఉంటుంది, something which you are good at. ఇప్పుడు చూడండి, కొంతమందికి మ్యూజిక్ టాలెంట్ ఉంటుంది, కొంతమందికి పని ఏదైనా అప్పచెప్తే బాగా చేయగలరు. Some people are very strong technical skills ఉన్న వాళ్ళు ఉంటారు. సో కొంతమంది చక్కగా పాటలు పాడగలరు, కొంతమందికి టాకెటివ్నెస్ ఉండొచ్చు. నువ్వు వాక్యం ఇక్కడ ఏం వింటున్నావో చెప్పచ్చు వాళ్ళకి. ఎవరైనా సాక్ష్యాలు వింటున్నప్పుడు అవన్నీ రాసి పెట్టుకొని మైండ్లో పెట్టుకొని ఫ్రెండ్స్ని కలిసినప్పుడు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయ వాళ్ళకి. అవి చిన్న చిన్న విత్తనాల్లాగా వారి హృదయంలో పడతాయి. వాళ్ళు దేవుని కొరకు దేవుని వైపు ఆకర్షించబడతారు ఆ సాక్ష్యాల ద్వారా. So identify your gift. అసలు నీలో ఏముంది తలాంతు, నేను ఎలా వాడబడగలను దేవుని కొరకు అని ముందు మనల్ని మనం కొన్నిసార్లు మనకు అనిపిస్తా నాకేం లేదని, కానీ ఏదో ఒకటి ఉంటుంది. ఓకే, నాకేం లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏ టాలెంట్ లేదు, నేను మందిరం ఊడవగలను, దానికి ఏమైనా టాలెంట్ కావాలా? చీపురు తీసుకొని I can sweep, I can clean, I can be a volunteer.
అన్ని వర్క్స్ స్కిల్తో కనెక్ట్ అయిన వర్క్స్ కాదు, కొన్ని anybody can do it. So ఇందాక చెప్పినట్టు నేను అవైలబిలిటీ అనేది ఉంటే దేవుని కొరకు ఎలా అయినా వాడబడచ్చు. So identify your gift. ఇంకోటి, start being faithful in little things. దేవుడు నాకు ముందే పెద్ద సేవ ఇవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేయొద్దు. Start being faithful in little things. దేవుడు నీకు ఏమి ఇచ్చాడో, నీకేం అప్పచెప్పాడో దానిలో నీవు నమ్మకంగా ఉండాలి. సో కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు అధికమైన వాటిలో మనల్ని ఓనర్గా చేస్తాడండి.